హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. ఈరోజు అయితే చూడండి, ఇది బీట్రూట్ తురుము కర్రీ. ఇది సింపుల్ అండ్ ఈజీగా నా స్టైల్లో ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. Welcome to Vijaya cooking and beauty channel. ముందుగా దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలి, సింపుల్ అండ్ ఈజీగా నా స్టైల్లో టేస్టీ అండ్ యమ్మీ కర్రీ ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా అయితే చూడండి, నేను బీట్రూట్ తీసుకున్నా. నేనైతే ఇది ఒక 9 బీట్రూట్ తీసుకున్నా. మీరు మీకు ఎంత అవసరమో అంత అన్ని బీట్రూట్ తీసుకోండి. దానిపైన ఉన్న స్కిన్ మొత్తం తీసేయండి. బీట్రూట్ పైన స్కిన్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం నేను పీల్ చేసుకున్నా నీట్గా. ఇప్పుడు వీటిని వాష్ చేసుకోవాలి. స్కిన్ తీసేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా బీట్రూట్ని చూడండి, ఇట్లా తురుముకోండి. బీట్రూట్ని చిన్న చిన్నగా తురుముకోవాలి. నేను ఇది కట్ చేయట్లేదండి, ముక్కలుగా తురిమి బీట్రూట్ కర్రీ చేస్తున్నా. నిజంగా ఎమ్మీ టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను చూపించే విధంగా ఈ విధంగా బీట్రూట్ని మొత్తము తురుముకోండి. చూడండి, ఇప్పుడు నేనైతే అన్ని బీట్రూట్ని ఇట్లా తురుముకున్నా కదా. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటి, ఎట్లా కర్రీ చేసుకోవచ్చు అనేది చూసేయండి. ఇది అయితే సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది, ఇంకా హెల్తీ కూడా, చాలా హెల్తీ. ఇది తినండి అందరికీ. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఇది తినొచ్చండి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది, ఫేస్కి కానీ హెయిర్కి కానీ. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో సరిపోయేంత ఆయిల్ తీసుకున్నాం కదా, అందులో జీలకర్ర ఆవాలు వేసిన. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోండి. ఒక్కసారి ఇదంతా కలుపుకోండి. ఆయిల్లో ఆనియన్ ఇంకా గ్రీన్ చిల్లీ మొత్తము ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, దీని తర్వాత మనము ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ని అంతా ఇందులో వేసుకోవాలి. బీట్రూట్ ఇప్పుడు అంతా ఇందులో వేసినాం కదా, ఇప్పుడు ఆయిల్లో కలిసేలాగా ఒకసారి మంచిగా అంతా బీట్రూట్ని ఇంకా ఆయిల్లో ఆనియన్ గ్రీన్ చిల్లీ కలిసేలాగా కలుపుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు, అందరూ తినండి. ఇది అప్పుడప్పుడు కనీసం వీక్లీ 1 టైం 2 టైమ్స్ అయినా మీరు ఇది తినండి ఇలా చేసుకొని. చూడండి, ఇప్పుడు నేనైతే ఆయిల్లో ఇదంతా కలిసేలాగా కలుపుకున్నా కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 to 4 minutes సిమ్లో ఉడికించుకోండి.
చూడండి, 3 to 4 minutes ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు నేను ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నా. అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని ఇప్పుడు కూడా మళ్ళీ 3 to 4 minutes ఆయిల్లో ఉడికించుకోండి. ఇప్పుడు తగినన్ని టొమాటోస్ కూడా కట్ చేసి వేసుకోండి. టొమాటో ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోండి. టొమాటోలు, beetroot, oil, onion, green chilli అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టుకొని ఒక 4 మినిట్స్ ఉడికించుకోండి. మన టొమాటోలు కొంచెం ఉడికిన తర్వాత చూడండి, నేను ఇది టేస్ట్ కోసము ఆ కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది, హెయిర్కి ఇంకా ఐస్కి చాలా మంచిదండి కరివేపాకు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒక్కసారి అంతా కలిసేలాగా మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నేను చూడండి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే టొమాటోస్ ఇంకా బీట్రూట్ ఉడకాలి కదా, అందుకోసమని నేను కొన్ని వాటర్ యాడ్ చేసిన. ఆప్షనల్ అండి, మీకు వాటర్ యాడ్ చేయొద్దు అనుకుంటే సిమ్ములో పెట్టి ఉడికించుకోండి. చూడండి, వాటర్ యాడ్ చేసిన కదా, మూత పెట్టుకొని ఒక 6 to 7 minutes ఉడికించుకోండి. 6 to 7 minutes ఉడికించుకోండి. చూడండి, బీట్రూట్ కర్రీ ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఫైనల్గా వాటర్ అంతా ఇనికిపోయింది కదా, ఇప్పుడు వాటర్ లేదు. బీట్రూట్ కూడా ఇంకా టొమాటోస్ బీట్రూట్ మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఫైనల్గా తురిమి అంటే కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరని వేసుకోండి. ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నారు కదా, మన కర్రీ బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఇది చపాతీతోని కానీ పూరి, నాన్, రోటీ, రైస్తో కూడా తినొచ్చండి. Very yummy and tasty curry, healthy curry కూడా. చాలామందికి బ్లడ్ తక్కువ ఉంటుంది కదా, ఇమ్యూనైజేషన్ తక్కువ ఉన్నప్పుడు ఇట్లా మీరు బీట్రూట్ కర్రీ చేసుకొని తినండి. వేడి వేడి beetroot curry with rice, chapati, naan, phulka దేనితోనైనా తినొచ్చు. చాలా మంచిది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరు తినొచ్చండి. మీకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, ఫేస్కి కానీ హెయిర్కి కానీ బాగుంటుంది.
ఫైనల్గా మన బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని గిన్నెలో సర్వ్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా రెడీ అయిపోయింది. కానీ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తే ఇంకా ఎంతో మంచి కర్రీస్ కానీ హెల్తీ కర్రీస్, బ్యూటీ టిప్స్ అన్నీ మీ ముందుకు వస్తాయండి. అందుకే ఆల్ బెల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. Thank you for watching. చూడండి, finally beetroot curry ready అయిపోయింది కదా. ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇంకా యమ్మీ టేస్టీగా కనిపిస్తుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. మీరందరూ చేసుకొని ఫ్యామిలీ అంటే పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చండి. వీక్లీ 2-3 టైమ్స్ బీట్రూట్ కర్రీని చేసుకొని తినండి. See you in my next video. Bye bye all of you, take care.